హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Amma tho Manu papa channel. ఇవాళ మా ఇంట్లో పన్నీర్ బిర్యానీ అండి. మా బేబీకి చాలా ఇష్టం. ఈ వీడియో మొత్తం చూడండి. మిడిల్లో మా పాప అల్లరి అండ్ తను పన్నీర్ని రైస్ని ఎలా తినడం నేర్చుకుందో మీరు చూడొచ్చు. ఈ వీడియోలో పన్నీర్ తీసుకోవడం వల్ల యూజెస్ ఏంటి, బేబీస్కి ఎంత ఇంపార్టెంట్, మనకెంత ఇంపార్టెంట్, నేను ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానో మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం తీసుకునే మిల్క్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయి ఉండాలండి. మాకైతే ప్యూర్ మిల్క్ వస్తాయి, ప్యాకెట్ మిల్క్ కావు. సో that paneer బాగుంటుంది. 1 లీటర్ మిల్క్కి 200 to 250 grams paneer వస్తుంది. చెప్పాను కదా, మీరు తీసుకునే మిల్క్ని బట్టి ఉంటుంది. మందంగా ఉండే ఏ బౌల్ అయినా సరే యూస్ చేయండి. మిల్క్ పోసి మీడియం ఫ్లేమ్లో 2 నుంచి 3 పొంగులు వచ్చేలా చూసుకోవాలి. గంటతో మిక్స్ చేస్తూ ఉండాలి, అప్పుడు పొంగకుండా ఉంటాయి పాలు. తర్వాత హాఫ్ లెమన్ని కానీ వెనిగర్ని కానీ యూస్ చేసి పాలు విరగొట్టాలి. నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వెనిగర్ని యూస్ చేశాను అండ్ కొన్ని వాటర్ పోసి మిక్స్ చేశాను. తిప్పుతూ ఉండాలి. మీరు చూస్తే ఇలా విరిగిపోయినట్లు కనిపిస్తూ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి తిప్పుతూ ఉండండి, ఎక్కువ పన్నీర్ వస్తుంది. ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టుకొని దానిపైన జల్లి గిన్నె పెట్టి దాని లోపల ఒక క్లాత్ వేసి దానిపైన పన్నీర్ పోసి వేడి పైననే ఆ పన్నీర్ అంతా బాగా ప్రెస్ చేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. మా పాప కోసం నేను నేర్చుకున్న హోమ్ మేడ్ పన్నీర్ అండి ఇది. చికెన్ కర్రీ, బిర్యానీ మా ఇంట్లో రేర్గా చేస్తాను, but paneer weekly once or twice చేస్తాను. ఇలా వచ్చిన పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని నచ్చిన షేప్లో ప్రెస్ చేసుకొని దానిపైన బరువుగా ఉండే ఏదైనా సరే పెట్టుకోండి. నేనైతే దోశ ప్యాన్ పెట్టాను. ఈ పన్నీర్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఈలోపు మా పాప ఏం చేస్తుందో చూద్దురని రండి. తను మార్నింగ్ లేవగానే కిచెన్లోకి వస్తుంది. నేనేం చేస్తున్నానో చూపించమని అడుగుతుంది. ఆఫ్టర్ that milk అయితే మిల్క్, నట్స్ అయితే నట్స్ చూపిస్తుంది. సో తనకేం కావాలో తనకి తెలుసు అనమాట. ఫుడ్ మీద సెన్స్ ఉంది తనకి, అంటే ఏది ఫస్ట్ తినడం ఇష్టమో అలా అనమాట. నెక్స్ట్ బయట ఎండలో కూర్చుంటుంది. ఇది మా డైలీ రొటీన్ అనమాట. పన్నీర్ అయ్యేలోపు మేమిద్దరం అలా కూర్చొని ఆడుకుంటున్నాం. ఈ టాయ్స్ వాళ్ళ బ్రదర్స్ జాతరలో తీసుకున్నారు, పంపించారనమాట. పాపతో నాకు కుదరదు కాబట్టి నేను ఒకేసారి 3 టైమ్స్కి యూస్ చేసే పన్నీర్ని ప్రిపేర్ చేసుకున్నాను. పన్నీర్ తీసుకోవడం వల్ల యూజెస్ ఏంటి అంటే పన్నీర్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. వెజిటేరియన్స్కి ఈ కర్రీని తింటుంటే చికెన్ కర్రీలా ఫీల్ అవుతారు. ఇందులో హై ప్రోటీన్స్ ఉంటాయి, హై కాల్షియం ఉంటుంది, స్ట్రాంగ్ బోన్స్ని బిల్డ్ చేస్తుంది. ఇది తినడం వల్ల టీత్ కానీ మజిల్స్ కానీ స్ట్రాంగ్ అవుతాయి. ఇందులో పొటాషియం, B12 ఉంటుంది. బేబీస్కైనా మనకైనా స్కిన్ హెల్తీగా ఉంటుంది, హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి. వెయిట్ లాస్ అవ్వడంలో పన్నీర్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. నేనైతే 76 kgs నుంచి 63 kgs వరకు వచ్చాను. చాలా బాగా వెయిట్ లాస్ అయ్యానండి. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. బ్లడ్ షుగర్ని మేనేజ్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని బిల్డ్ చేస్తుంది, బ్రెయిన్ హెల్త్ బాగుంటుంది, స్ట్రెస్ని కానీ యాంగ్జైటీని కానీ తగ్గిస్తుంది. మెయిన్గా బేబీ సిక్ అయినప్పుడు డల్గా ఉండకుండా ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది. సో పన్నీర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనం ఎంత సిక్ అయినా సరే యాక్టివ్గా ఉంటాం అన్నమాట.
ఇలా వచ్చిన పన్నీర్ని క్యూబ్స్లో కట్ చేసుకుని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేయండి. 20 డేస్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. మా పాపకి పచ్చి పన్నీర్ ఇచ్చాను కదా, చూసారు కదా తన రియాక్షన్ ఎలా ఉందో. ఈ పన్నీర్తో నేను బిర్యానీ చేస్తాను, కర్రీ చేస్తాను, గ్రేవీ చేస్తాను, నా స్టైల్లో ఎన్నో రకాలు చేస్తాను. ఈ పన్నీర్ ప్రిపరేషన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Stay healthy, stay happy. Thank you so much for watching this video.